శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ 40. సిద్ధు ఘాటు ముద్దు తనకి నచ్చే అలా ఉండిపోయింది అనుకుంటుంది శైలు. అక్కడ తనకి తెలియని విషయం ఏంటంటే, జనరల్గా మనుష్య రక్షకులు ఒక మానవ మాత్రలతో ఫిజికల్గా వెళ్తే అటువంటి వాళ్ళ బాడీస్ని నార్మల్ మనుషుల బాడీస్లు బేర్ చేయలేవు, అసలు తట్టుకోలేరు. ఆ సమయాల్లో మనుషుల ప్రాణాలు కోల్పోయిన సిచ్యువేషన్స్ కూడా చాలానే ఉన్నాయి. అందుకే ఇంతకు ముందు క్షయ బాడీతో వాడు ఆడుకుంటున్న విషయం దానికి అర్థమయ్యి క్షణం పాటు దాని మెదడులో కొన్ని అనుమానాలు కలిగాయి అని చెప్పానే, ఆ అనుమానం ఇదే. ఒకవేళ అతగాడు వాళ్ళ మనిషి కాక ఒక మానవుడైతే ఎందుకని వాడికి దాన్ని ఫిజికల్గా పట్టుకున్న ఏం అవ్వట్లేదు అన్న ఆలోచన వచ్చినా ఆనాడు వాడి మాయలో పడి బయటికి అడగలేదు అది. ఇప్పుడు సిద్ధుది ఓన్లీ ముద్దు పరంగానే కాదు, కాస్త ఫిజికల్గా వెళ్ళబోతుంటేనే తన మెదడు ముందుగానే హెచ్చరించేసింది ముందు జాగ్రత్తగా. సరిగ్గా అదే టైంకి రాధా గొంతు వినిపించడంతో టక్కున లేచేశాడు పైకి. ప్రస్తుతం తన మెదడులో అవే ఆలోచనలు నడుస్తున్నాయి. రే బుల్లిగా, సిద్ధు పిలుపుకి చిట్టి పిట్టలా తన ఒడిలో ఒదిగిపోయి మూలిగింది చిన్నగా. తన గొంతులో ఎటువంటి తేడా తన మెదడుకి కనిపించక కాస్త అనుమానంగా తన ముఖంలోకి చూస్తుంటే ఎంతో ప్రేమగా ప్రియుడి బిగి కౌగిల్ని తనువంతా ఆస్వాదిస్తుంది దొంగది. దాని ముద్దు ముఖంలో విరిసిన చిట్టి ఎక్స్ప్రెషన్కి ఒక క్యూట్ కిస్సి ఇచ్చేసి బలంగా తనని గుండెకి హత్తుకొని, ఇదేంటి నా మైండ్ మాత్రమే ఇలా ఆలోచిస్తుంది కానీ తనకు ఏమైనట్టుగా లేదు, ఏం కాలేదంటావా తనలో తానే అనుకుంటేనే తన మదనపాటు కిట్టీకి అర్థమయ్యి, ఆహా సిద్ధా, పెద్ద భూమి పైకి రాగానే నా బుర్ర పోయింది అని నాతో ఆ రోజు ఆడుకోవడం కాదు, నీది కూడా పోయింది చూసుకో. వాడి సెటైర్ అర్థం కాకపోయినా తనని అంటున్నాడు అన్న చిరుకోపంలో, రే గుడ్లు పొడి చేస్తా పొట్టినాయాల, వంకరగా వాగావంటే ముందు మ్యాటర్ ఏంటో చెప్పుబే. అరెరే ఇంకా వెలగలేదా నీకు? రే గుర్రుగా చూస్తుంటేనే, ఆగాగు సిద్ధా, వద్దు వద్దులే, ఆ కోపంతో మనకెందుకులే పని, కానీ నువ్వొక మనుష్య రక్షకుడివి. డే అబ్బా కాస్త ఆపుకో సిద్ధా, చెప్పనన్నా చెప్పని నన్ను. నువ్వొక మనుష్య రక్షకుడివి, అలాగే మన సారీ నా వదినమ్మ ఒక మనుష్య రక్షకురాలు కాకపోయినా తను నార్మల్ హ్యూమన్ బీయింగ్ కాదు అన్న సంగతి మర్చిపోయారా సారు? వాడి వెటకారం మాటలు పడగానే బుర్ర వెలిగి, అవునరా ఇదెలా మర్చిపోయా నేను? ఏం చేస్తాం, తమరు ఇలా తయారైపోయారు మరి. రేయ్ చాలే కానీ వదినమ్మ ఒక దైవ బిడ్డరా నీలాగే, కాకపోతే మనం ప్రత్యేకంగా ఆ దేవుడిచే రూపొందించబడిన వాళ్ళమైతే శైలు వదిన ఆ దేవుడు చేసిన మనిషి ద్వారా ప్రాణం పోసుకున్న ఒక మాంసపు ముద్దలా పుట్టిన దైవ బిడ్డ. మీ ఇద్దరి పుట్టుకల్లో తేడాలున్నా మీలోని శక్తులు తేడాలు లేవు సిద్ధా. పైగా తనలోని శక్తిని పసిగట్టి ఈనాడే ఈ సృష్టినే పరిపాలించే పంచభూతాలకి అధినేత తను. ఇక తనకేమవుతుంది చెప్పు?
అవునరా, ఈ మ్యాటర్ పూర్తిగా మర్చిపోయా నేను. అయితే నా బంగారానికి ఇంకేం కాదన్నమాట. అలాగైతే ఇంకేమైనా చేసుకోవచ్చు. సిద్ధు అల్లరి చేష్టలు మొదలవుతుంటేనే ముసిముసిగా నవ్వుకుంటూ తన పనిలో పడిపోయాడు కిట్టి. వీళ్ళిద్దరూ సీక్రెట్గా మాట్లాడుకునే మాటలు శైలుకి వినిపించలేదు అనే కన్నా వాడి ప్రేమ మత్తులో మునిగిన పాప ఆ మాటలపై సరిగ్గా దృష్టి పెట్టలేదు అనుకోవడం కరెక్ట్గా ఉంటుంది. కిట్టి మాటలకి జ్ఞానోదయమైన సిద్ధు తన గుండెలపై వాలిపోయిన ప్రేయస్ని నెమ్మదిగా బెడ్పై పడుకోబెట్టి చిలిపి చేష్టలు చేయాలని చూస్తుంటే అసలు తనేం చేస్తాడా అని దొంగ నిద్రని నటిస్తున్న మన పాపగారి నడుము దగ్గర సిద్ధు చల్లటి స్పర్శ తగలగానే అదిరిపడి లేచి చూస్తే ఎంతో ప్రేమగా దాని నడుముతో ఆటలాడేసుకోవడానికి సిద్ధపడ్డాడు దొంగ సిద్ధుగాడు. అది తెలుసుకున్న శైలు, ఆ కన్నా ఏం చేస్తున్నావురా నువ్వు? పైకి లేచిన టాప్ని కిందకి దొబ్బుకుంటూనే చెంగున పైకి లేచి రూమ్ అంతా పరిగెత్తింది. దాని ఆస్కార్ పర్ఫార్మెన్స్ చూస్తేనే కావాలనే ఆట మొదలుపెట్టిన సిద్ధు చిలిపి ఆటలో విజయాన్ని సాధించి అల్లరిగా గెంతుతున్న ప్రియురాలితో కాసేపు సరదాగా అలా ఆటల్లో మునిగిపోయాడు. సాయంత్రం 5:30కి ముహూర్తం అనగా 4:30 కల్లా పెళ్లి కొడుకులతో పెళ్లి కూతుర్లతో చేపించే వ్రతాలు హోమాలు అన్నీ అయిపోగొట్టుకొని సరిగ్గా 5కి పెళ్లి కొడుకుల్ని తీసుకొని మండపం ఎక్కిస్తున్న టైంలోనే సిద్ధు అందరి ముందు సిగ్గుతో పక్కకు ఆగిపోతే పట్టులంగా ఓణీలో తన రెండు ప్రాణాల మధ్యన కోతి పిల్లలా గెంతుతూ ఊరిలోని సంతోషమంతా తన దగ్గరే పెట్టుకొని మరీ తెగ అల్లరి చేసేసింది Shailu. Manoj cream and purple షెర్వానీలో, cherry cream and cherry పండు కలర్ షేర్వానీలో నవమన్మధుల్లా మెరిసిపోతూ వాళ్ళ బుల్లి రాక్షసి చేస్తున్న అల్లరినంతా కనుల నిండుగా చూసుకుంటూనే ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తున్నారు. బిడ్డ అల్లరికి తల్లిదండ్రుల కళ్ళల్లో నీళ్లు చేరాయి ఆనందంతో. ఎక్కడున్నా ఎంతమంది ఉన్నా నీ అల్లరికి మాత్రం తిరుగులేదు బేబీ అనుకోకుండా ఉండలేకపోయాడు Siddhu. Cream and royal blue colour Siddhu సొంతమైతే same తన కాంబినేషన్లోనే క్రీమ్ కలర్ లంగా జాకెట్ విత్ బ్లూ కలర్ ఓనీలో మన పాప. వీళ్ళ డ్రెస్సెస్ అన్నీ వీళ్ళ ప్రొడక్షన్ హౌస్ నుంచే ప్రత్యేకంగా కుట్టించి మరీ తెప్పించాడు మనోజ్. డీజే డ్రమ్స్కి డ్యాన్స్ వేస్తూనే ఇద్దరితో అల్లరి చేస్తూ మండపం ఎక్కించింది ఇద్దరిని. వాళ్ళు పీటలపై కూర్చున్నా కూడా అలానే గెంతుతున్న ప్రేయసిని చూసి నవ్వుతూనే చెయ్యి పట్టి నడిపించాడు సిద్ధు. వాళ్ళిద్దరికీ వెనకగా నిల్చొని త్వరగా అంకుల్ త్వరగా అంటూ గోల చేసేస్తుంటే, బేబీ కాస్త కూల్ అవ్వే. ఆహా అన్నయ్య, మీ పెళ్ళన్నయ్య, మీ మ్యారేజ్, నా బుజ్జోళ్ళు మీరిద్దరు, అలాంటిది మీ పెళ్ళిలో మీ బుల్లి రాక్షసి ఏ మాత్రం అల్లరి చేయకపోతే ఎలా? ఏం కన్నా? అల్లరి ఎక్కువ అవుతుందిలే నీకు. ఆహా కన్నా నవ్వేసుకున్నారు అందరూ దాని ముద్దుగారాలకి. అబ్బాయిలతో చదివించాల్సిన మంత్రాలన్నీ చదివించేసి, అమ్మా ముహూర్తం దగ్గర పడుతుంది, పెళ్లి కుమార్తెలను తీసుకురండి అమ్మా అనగానే ఆ మూమెంట్ కోసమే ఎదురు చూస్తున్న శైలు ఓ అంటూ అరుస్తూ గ్యాస్ బెలూన్లని పటుక్కున పేల్చేసింది. దాన్ని ఇక ఎవ్వరు ఆపినా అది ఆగదు అనేసి దాన్ని ఆపటం మానేసి దాని చిలిపి అల్లరినంతా మనస్ఫూర్తిగా ఆస్వాదించడం మొదలుపెట్టారు అందరూ. ఇంతలో నాన్న సిద్ధు ఇట్రా అంటూ తనని తీసుకొని పోయి, జనరల్గా అయితే పెళ్లి కూతుర్లని మేనమామలు ఎత్తుకొని తీసుకొస్తారట చాలా పెళ్లి పద్ధతిలో. ఇక్కడ వీళ్ళకి అలా ఎవరూ లేక బ్రదర్ వరుస అయ్యే సిద్ధు కార్తిక్లని ఎత్తుకోమన్నారు. వాళ్ళ ప్రేమకు ఆరాధనగా చూస్తూనే ఇద్దరిని బుట్టల్లో కూర్చోబెట్టి షాలుని సిద్ధు రాజీవ్ ఎత్తుకుంటే గీతుని కార్తీక్ కిరణ్ ఎత్తుకున్నారు. వాళ్ళతో పాటుగా చూస్తున్న కార్తీక్ని చూసి వాళ్ళ క్లాస్మేట్స్లో కుళ్ళుకొని వారంటూ లేరనుకోండి. పంతులు గారు పిలిచినప్పటి నుంచి వాళ్ళిద్దరి కళ్ళన్నీ మెట్ల వైపే ఉన్నాయి. వాళ్ళని వాళ్ళు చూసుకోకుండా ఉంది ఒక్కరోజే అయినా ఎన్నో యుగాలన్న మాదిరి వాళ్ళ మనసుల్లో గిలిపెట్టేస్తుంటేనే ఎంతో ఆత్రంగా చూస్తున్నారు మెట్ల వైపు. మొత్తానికి వాళ్ళ ఎదురు చూపులు ఫలించి పెళ్లి పట్టు చీరల్లో ముద్దు గుమ్మల్లా సిగ్గుపడుతూ వస్తున్న వాళ్ళ ప్రేయసుల్ని చూసిన ఇద్దరి కళ్ళు మెరిసిపోయాయి నీలి నక్షత్రాలలా. ఆ మెరుపుల్ని గమనించిన శైలు, ఆహా అన్నయ్య బావా ఏం చేస్తున్నారులే మీ పిల్లల్ని ఆట పట్టిస్తుంటే, పో బేబీ అల్లరి చేయకు సిగ్గుపడుతూనే అన్నాడు మనోజ్. చూపుని మాత్రం కాబోయే తన సతీమణి మీద నుంచి తీసేయలేదు. నలుగురు వాళ్ళిద్దరి బుజ్జి తల్లుల్ని అలా మండపం దగ్గరికి ఎత్తుకొస్తుంటే వాళ్ళ వెనకే బ్యాండ్ ధనధన మోగిస్తూ బ్యాండ్ వాళ్ళు వస్తే పైనున్న ఎయిర్ బలూన్స్ అన్నీ ఫట్మని పిల్ల బ్యాచ్ మోగించేస్తున్నారు. అవి పేలుతుంటే వాటిల్లో ఉండే పూల రేకులన్నీ ఇద్దరి మీద పడుతుంటే జరగబోయే వాళ్ళ పెళ్లి గురించే ఆలోచిస్తున్న ఇద్దరు బంగారు బొమ్మల్లా బుగ్గలు కెంపులవ్వటమే కాక ఎరుపు వర్ణం పూసుకున్న పెదవులు ఎంతో అందంగా విచ్చుకున్నాయి. వాళ్ళ అందమైన ఆ చిట్టి చిరునవ్వు ఇద్దరు అబ్బాయిలకి ఎక్కడో గుచ్చేసుకుంది. ముద్దుగా సిగ్గుపడుతూ వస్తున్న తన ప్రాణ స్నేహితులనే చూస్తూ కోతిలా గెంతులేస్తున్న శైలు కళ్ళు ఒక్క క్షణం అక్కడే ఆగిపోయాయి. సరిగ్గా సిద్ధు శాలుని ఎత్తుకొస్తున్న ప్లేస్లోనే వెనకగా ఎవరిదో ఆకారం కేవలం శైలు కళ్ళకి మాత్రమే అలా కనిపించి ఇలా మాయమైపోయింది. అటే చూస్తున్న శైలు అది అది తనలో తానే స్ట్రక్ అయిపోయిన కళ్ళతో అనుకుంటుంటే ఇద్దరిని మండపం ఎక్కించి ఇద్దరికీ ఎదురుగా కూర్చోబెట్టి, అమ్మో మామ షాలు చాలా బరువుందిగా, నువ్వైపోయావు బావోయ్ తమాషాగా అంటున్న సిద్ధు మాటలకి ఆహా సిద్ధు రాగాలు తీసింది షాలు. తన ముద్దు పలుకుల్ని వింటూనే అడ్డుగా ఉన్న తెరగుండానే ప్రేయసికి ఒక కిస్సి ఇచ్చేశాడు మనోజ్. అంత సడన్గా ఇచ్చిన ప్రియుడి చిట్టి ముద్దుకి ఓరగా తననే చూస్తున్న షాలు గతుక్కుమని సిగ్గుగా తలదించేసుకుంది. రెండు జంటల్నే కనుల నిండుగా చూసుకుంటూ మెల్లిగా వెళ్ళి శైలు పక్కన నిల్చొని కనీసం అది ఎలా ఉందో కూడా చూసుకోకుండా, ఓ బేబీ రేపు మనం కూడా అక్కడ ఇలాగే ఉంటాం కదా వాళ్ళనే చూస్తూ దాని భుజాన్ని భుజంతో రుద్దుతూనే చెప్తున్నా దాని చూపుల్ని మాత్రం మార్చలేదు శైలు. ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారు, శైలు కళని మాత్రం ఎవరూ దేకట్లేదు. <laughs> సారీ సారీ, సమ్ టైమ్స్ అలా వచ్చేస్తాయి.
అదే అదే ఎవరి గోలలో వాళ్ళున్నారు. శైలు కళ్ళని మాత్రం ఎవ్వరూ చూడడం లేదు. ఆల్మోస్ట్ దాని బ్లాక్ ఐలిడ్ చుట్టూరా ఒక రూపం లాంటి పొర కమ్మేసుకుంది. అది అర్థమైన రత్నం వెంటనే సిద్ధుకి సిగ్నల్ ఇచ్చేసింది. రత్నం నుంచి సిగ్నల్ రావడం ఆలస్యం, శైలు అంటూ కంగారుగా అరుస్తూనే తన వైపుకు తిరిగాడు సిద్ధు. సిద్ధు గొంతు వినగానే హాకన్నా పలుకుతూనే టక్కున కళ్ళు మూసి తెరిచింది శైలు. ఏమైందిరా అలా ఉన్నావు? దోసిట్లో దాని ముఖాన్ని పట్టుకొని కళ్ళని జతపరుస్తూనే అన్నాడు. ఒక్కటిగా కలిసిన కళ్ళ నుంచి విషయాన్ని సిద్ధు కళ్ళు పసిగట్టేలోపు, ఆహా ఏం లేదు కన్నా, ఏది వదిన వాళ్ళు వచ్చారా? వెంటనే తనలోని బ్రెయిన్ యాక్టివ్ అయిపోయి చంగున వదిన పక్కకు చేరింది జింకపిల్ల. తనలోని ప్రవర్తన ఇక్కడ సిద్ధుకే కాదు కిందున్న కిట్టికి కూడా తేడా కొట్టి ఒకరినొకరు చూసుకొని వాళ్ళలో వాళ్ళే మాట్లాడేసుకొని ప్రస్తుతానికి ఆ టెన్షన్ని పక్కన పెట్టేసి ఈవెంట్పై దృష్టి పెట్టారు. వదినా, ఆహా ఎంత ముద్దుగున్నావు, ఏ నేను లేనా అలకగా అంటున్న గీతు మాటలకి, ఉన్నావో లేవో నైట్కి చూపిస్తాలే బేబీ గుసగుసగానే చెప్పాడు చరణ్. శైలు వైపు చూస్తుంటే చెర్రీ గుసగుసలు వినిపించి టక్కున తలదించేసుకొని సిగ్గుపడిపోయింది గీతు. దాని సిగ్గు చూసి, ఆహా బావా మా గీతుని ఏమైనా ఆట పట్టిస్తున్నావా, ఆహాహాహా. ట్రాన్స్ నుంచి బయటికి రాగానే దాని అల్లరి మొదలెట్టేసింది బుజ్జి తల్లి. పాపం దాని మెదడుతో ఏమేం ఆటలాడుతున్నారో తెలియట్లేదు. ఒక్క నిమిషం బాగుంటే మరో నిమిషమే ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. మను కాంబినేషన్లో పర్పుల్ పట్టు చీరకి క్రీమ్ కలర్ అంచుతో షాలు కాంబినేషన్ అయితే, చెర్రీ కాంబినేషన్లో చెర్రీ పండు రంగులోని పట్టు చీర విత్ క్రీమ్ కలర్ అంచుతో గీతు కాంబినేషన్లో ఇద్దరు ముద్దుగుమ్మలు తలతలలాడిపోతున్నారు. జీలకర్ర బెల్లం అయిపోగానే వధువు వరులుని పక్క పక్కనే కూర్చోబెట్టారు. పక్కకు చేరిన ప్రేయసుల్నే చూస్తూ అంతమంది ఉన్నారన్న ధ్యాస కూడా లేక చటుక్కునే ఇద్దరు ఒకేసారి వాళ్ళ బుగ్గన ముద్దులు పెట్టేశారు. ఒక్క క్షణం వాళ్ళకే తెలియకుండా సింకులో అయిపోయిన వాళ్ళ ప్రక్రియకి ఇద్దరు బాబులు షాక్లో ఉంటే ఇద్దరు బాబులు అందంగా నవ్వేసుకున్నారు ఒకరినొకరు చూసుకొని. వాళ్ళని చూసిన శైలు మెల్లిగా ప్రియుడి పక్కకు చేరి వాళ్ళ చేసిన ఆ చిలిపి పనిలాగే తన ప్రియుడి దగ్గర చేసేసింది. సడన్గా తగిలిన ప్రేయసి తీపి ముద్దుకి బాబుగారి తెల్ల శరీరం కాస్త సిగ్గుతో వేడెక్కి ఎరుపెక్కేసింది. అది చూస్తూనే చేతిలో చెయ్యేసి లవ్ you కన్నులు చేతికి ముద్దు పెడుతూనే చెప్పింది ప్రేమగా. ప్రేయసి తీపి ముద్దుకే కాదు తీపి పలుకులకి కూడా మైమరిచిపోతూ చేతిలో చెయ్యేసిన ప్రియురాలి చేతిని బలంగా గుండెలకి హత్తుకుంటూ తన క్యూట్ ప్రపోజల్కి ముద్దుగా మురిసిపోతూనే లవ్ you బంగారం తిరిగి తను కూడా తన చేతికి ముద్దిస్తూనే చెప్పాడు సిద్ధు. వాళ్ళ చేతుల మీదుగా పెరిగిన వాళ్ళ బిడ్డల నవ్వుల్ని కనులారా చూసుకుంటున్న ఆ పెద్దోళ్ళ కళ్ళు ఆనంద బాష్పాలతో నిండుకున్నాయి. సరిగ్గా 5:30కి ఇద్దరు ఇద్దరి మెడలలో మంగళసూత్రాల్ని ఎంతో ఇష్టంగా కట్టి వాళ్ళ ప్రేయసుల్ని ప్రేయసుల పోస్టు నుంచి పెళ్ళాల పోస్టులోకి ప్రమోట్ చేసేశారు హ్యాండ్సమ్ బాబులు.
తాళి కట్టేసి ఎంతో ప్రేమగా ఇద్దరు ఇద్దరి నుదుటిన సింధూరంతో పాటుగా ఒక ఆదర ముద్రిక కూడా ఇచ్చేసి కాలికి మెట్టలు తొడిగారు. చేసే ప్రతి పనిలో పట్టుకునే వాళ్ళ ప్రతి టచ్లో వాళ్ళపై వాళ్ళకి ఉండే ప్రేమని మెండుగా కనబరుచుతూ మరీ చేస్తుంటే మొట్టమొదటిసారిగా భూలోకపు పెళ్లిని ఇంత దగ్గరగా చూస్తున్న సిద్ధు అలాగే కిట్టి కళ్ళని ఇంతింత చేసుకొని మరీ చూశారు. వాడి మిడిగుడ్లని చూసి, ఏంరా రే ఏందా చూపు, తమరు కాస్త ఎక్కడున్నారో గుర్తుపెట్టుకోండి సారు, పొరపాటున ఎవరైనా నిన్ను ఇలా చూస్తే నా చేతికి ఏదో పేరు తెలియని పురుగంటుకుపోయింది అనుకుంటారు, కాస్త ఆ చూపును తగ్గించుకోరారే. మెల్లిగా కిట్టీని కసురుకుంటూనే తన వెనుకగా ఉన్న పిల్ల బ్యాచ్ అంతా తన బ్రేస్లెట్ అంటే మన కిట్టి వైపే గుడ్లు ఉరిమి ఉరిమి చూస్తుంటే, వామ్మో ఇంకాసేపు ఉంటే పీకినా పీకేస్తారు వీళ్ళు అనుకుంటూనే చేతిని దాచేస్తూ సిద్ధు వెనక్కి వెళ్ళాడు కార్తీక్. చూడముచ్చటగా కనిపిస్తున్న తన రెండు ప్రాణాల జంటల్నే తడిబారిన కళ్ళతో చూసుకుంటూ సిద్ధు చేతిని చుట్టేసి వాళ్ళనే చూస్తూ తన భుజంపై తలవాల్చింది శైలు. తన స్పర్శకి వాళ్ళనే చూస్తున్న సిద్ధు, బంగారం ఏంరా? ఏం లేదు కన్నా, రేపు వాళ్ళ ప్లేస్లో మనం ఉంటాం కదా, I'm waiting రా, నా బుజ్జి కన్నులో నేను సగం అవబోతున్నా. పాపం ఆనందంలో నోటి మాట కూడా సరిగ్గా రానంటుంది దానికి. తన ముద్దు మాటలకి ముద్దొస్తుంటేనే ఒక కన్ను ముందుగా ఉన్న అందరిపై అలా వేస్తూనే శైలు నడుము పట్టుకొని నాలుగు పెదాల్ని జతకలిపేశాడు. వాడి చేష్టలకి కళ్ళని పెద్దగా చేసుకొని శైలు బిగుసుకుపోతే స్టాచ్యూలా మారిపోయిన కార్తీక్ చేతికి ఉన్న కిట్టిగాడు కళ్ళు మూసేసుకున్నాడు చటక్కున. సరిగ్గా 5 నిమిషాలకి మెల్లిగా దాన్ని అలా వదలగానే పెళ్లి మండపం నిండా ఉన్న మనుషులంతా ఈ లోకంలోకి వచ్చేశారు. తన తీపి ముద్దుకి మురిసిపోతూ, ఆహా కన్నా, నీకు ఈ చిలిపి చేష్టలు మరీ ఎక్కువైపోయాయిరా ముద్దుగా ప్రియుడి గుండెపై గుద్దేసి చంగున వెళ్ళిపోయింది వదిన దగ్గరికి. తన తీపి గుద్దునే చిన్నగా రుద్దుకుంటూ, లవ్ you baby, నీ కనుల్లోని ఆ వలపు వర్ణాల మెరుపులకి నీ దాసుడు పడిపోతున్నాడ్రా మనసారా అనుకొని చెంగున వెళ్తున్న ప్రేయసి వైపే అడుగులేశాడు. ఎప్పుడో వీళ్ళ ప్రేమ మొదట్లో ఉన్నప్పుడు పడిన ఆ ప్రేమ అడుగులు ఇప్పటికీ మారలేదండోయ్. తనకే తెలియకుండా తన ప్రేయసి వైపుగా తన అడుగులు ప్రతీక్షణం పడిపోతూనే ఉన్నాయి. ఆశీర్వాదాలుగా పడబోతున్న అక్షింతలు కాస్త గాల్లోనే ఆగిపోయి 5 నిమిషాలకి వెంటనే అవి చేరుకోవాల్సిన గమ్యస్థానానికి చేరిపోయాయి. అదండి మరి ఇవాల్టి ఎపిసోడ్. ఎలా అనిపించింది? బాగుందా? ఎలా అనిపించిందో కింద కమెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని పక్కనే ఉన్న హైప్ బటన్ క్లిక్ చేస్తే మా వీడియోకి కొంచెం హైప్ వస్తుంది, మేము హ్యాపీ అయిపోతాం అన్నమాట. ఓకే, మరి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Sowjanya Priya. Thanks for watching. Bye.